మేడం ఏమేమన్నీ ఇట్లా పెట్టారు?
మేడం మొన్న 2 డేస్లో వస్తాయి అన్నాం కదా మనము. టస్సర్ జార్జెట్స్
అవునవును, ఓకే, 100 సారీలు ఆర్డర్ పెట్టామన్నాం.
ఎక్కువే ఉన్నాయి మేడం. ఇంకా వచ్చేసినాయి సాటిన్స్, రంకట్స్, గజ్జి సాటిన్స్ ఫినిషింగ్ అయిపోయినాయి మొత్తం అన్నీ వచ్చేసినాయి మేడం ఇప్పుడు స్టాక్.
ఓకే, మొత్తం అన్ని ఫినిషింగ్ అయిపోయాయి మేడం? అన్ని ఓకే, లాస్ట్ టైం కొన్ని ఫ్యాన్సీ సారీస్ అయితే వీటిలో కొన్ని వెరైటీస్ చూపించామండి. స్టాక్ ఇంకా కూడా రాబోతుందని చెప్పారు, ఆల్రెడీ వచ్చేసింది స్టాక్ కూడా. అండ్ ఇవాళ వీడియోలో కూడా మనం ఏమేమి చూడబోతున్నాం అనేది నేను చెప్తాను. సో మాధవి గారు, ఇవాళ వీడియోలో ఏమేమి చూపిస్తున్నాం మనకి? పట్టు సారీ, పట్టు వెరైటీ.
పట్టు వెరైటీ చూస్తాం మేడం. పట్టు వెరైటీలో అన్ని మొన్న మాదిరి ఒక్కొక్కటి శాంపుల్ పీస్ కొన్ని కొన్ని ఐటమ్స్ చూపిస్తాం మేడం. వచ్చిండే ఐటమ్స్ అన్ని.
ఓకే, offer ఇస్తున్నారా?
offer సెక్షన్ ఉంది,
స్పెషల్ ప్రైస్ ఇస్తున్నారు,
స్పెషల్ ప్రైజ్ ఇస్తున్నాం మేడం. 5000కి 2 శారీస్ పట్టులో.
2 సారీస్ పట్టులో. ఓ సూపర్. అదే వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం.
మంగళగిరి కానీ కొన్ని ఎప్పుడు మనము ఇంతవరకు షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి మంగళగిరి ఐటమ్ ఆఫర్లో పెట్టలేదు మనం.
అవును.
అందరూ కొంచెం ఏమన్నా రీజనబుల్గా ఇవ్వండి అంటున్నారు, అందుకు offer సెక్షన్ కానీ కొన్ని ఒక 20 శారీస్ మాత్రమే మంగళగిరిలో offer పెడుతున్నాం.
అంటే మీకు ఎట్లా అవి తక్కువ దొరకాయా? ఎట్లా ఎట్లా?
లేదు మేడం, మనము కొన్ని ఐటమ్స్ అడుగుతున్నందుకు ఎప్పుడన్నా మంగళగిరి పెట్టండి పెట్టండి అని కస్టమర్లు ఫిల్టర్ చేసి ఇస్తున్నాము.
సో ఉన్న వాటిలో ఫిల్టర్ చేసి ఇస్తున్నా.
ఓ 20 శారీస్ అదే లేదు, ఇవ్వలేము మేడం.
ఓకే, సో ఎందుకంటే మంగళగిరి మీ వ్యూవర్స్ కాదు కాబట్టి మీరు ఎలా పడితే అలా ఇవ్వలేరు. సో బయట తెచ్చి కొని ఇక్కడ అమ్మాలి కాబట్టి సరిపోదు మీకు.
మనము మామూలు ప్రైస్ కన్నా శారీ మీద ఓ 500 అన్నా తగ్గుతుంది. ఓ 20 శారీస్, ఎక్కువగా లేదు మంగళగిరిలో.
అవునా? ఓకే, సో విన్నారు కదా అండి, ఇవాళ వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది. మంగళగిరిలో offer ఐటమ్, అలాగే పట్టు సారీస్ లో 5000కి 2 సారీస్, ఇంకా కొత్తగా వచ్చిన పట్టు సారీస్ అన్ని కూడా మనం చూడబోతున్నామండి కిన్నెర పట్టు సారీస్ నుంచి. కిన్నెర పట్టు సారీస్ లో హై ఫ్యాన్స్ దగ్గర నుంచి, డైలీవేర్ దగ్గర నుంచి అండ్ పెళ్లి కూతురు పట్టు సారీస్ వరకు అన్ని కూడా దొరుకుతాయి అనమాట. ఎవ్రీ వీక్ ఒక 2-3 టైమ్స్ స్టాక్ వస్తూ ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు స్టాక్ అనేది ఎంత మంచిగా తెప్పిస్తున్నారు అని చెప్పి. సో మీకు చూసుకున్నట్లయితే ఇందాక ఫస్ట్ లో చూపించిన అన్ని కూడా high costly, I mean high fancy at the same cost కూడా, ఎందుకంటే 2,000 3,000 4,000 5,000 బిట్వీన్ రేంజ్ లో ఉండమన్నమాట అన్ని కూడా. పస్మినా సిల్క్ కావచ్చు, జార్జెట్ బనారసి కావచ్చు, హంకట్ సారీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవి కాకుండా ఇవాళ పట్టు సారీస్ అన్ని కూడా చూపించబోతున్నాను. సో లోకల్ కానీ నాన్ లోకల్ కానీ ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది కిన్నెర పట్టు సారీస్ నుంచి. సారీస్ అన్ని చూపిస్తాను, వాటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించేసుకోవచ్చు అండి. స్క్రీన్ పైన మేడం నెంబర్ ఇచ్చాను, అడ్రస్ కూడా చూడండి ఒకసారి చూపిస్తున్నాను. కిన్నెర పట్టు సారీస్ అడ్రస్ చెప్తుంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి కొత్త వాళ్ళు, అందుకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మన అనంతపురంలో సప్తగిరి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారండి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా రాజు రోడ్ అంటాం మనము. సో ఈ రాజు రోడ్లోని మనకు దగ్గర దగ్గరగా చెప్పాలంటే మనకు జాయలు కాసు ఇవన్నీ దాటిన తర్వాత వైభవ్ జ్యువెలర్స్ ఉంటుందండి. ఈ వైభవ్ జ్యువెలర్స్ పక్కన సందులోనే మనము కిన్నెర పట్టు సారీస్కి వెళ్ళొచ్చు. ఇది మనకు డైరెక్ట్ గా మనకు మైత్రి హాస్పిటల్ అయినా కనెక్ట్ చేస్తుందండి. ఇక వైభవ్ జ్యువెలరీ దగ్గర నుంచి సో రండి చూపిస్తాను ఎలా వెళ్ళాలో. సో ఇదంతా మనకు రాజు రోడ్ అండి. ఇప్పుడు వైభవ్ జ్యువెలరీ, ఇది వైభవ్ జ్యువెలరీ పక్కన సందులోకి వెళ్తున్నాం మనము. సో ఇక్కడ పోతే ఓవీఆర్ స్కాన్ సెంటర్ వస్తుంది ఇక్కడ. So OVR scan centre. So ముందుకు వెళ్ళిన తర్వాత జస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుందండి. చూడు కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇది అనమాట మనకు కిన్నెర పట్టు సారీ షాప్. చూడండి ఇదే.
ఫస్ట్ మనం మంగళగిరి శారీస్ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తున్నామండి. సో బేసిక్గా ఏంటంటే ఒకప్పుడు ఒక 3, 4, 5 మంత్స్ ముందు మంగళగిరి శారీస్ అనేది లిమిటెడ్గా ఉండే. ఇప్పుడు ఏమైపోయిందంటే full on full on Mangalagiri store అయిపోయింది. కిన్నెర పట్టు శారీస్ అన్ని వెరైటీస్ తెప్పిస్తున్నారు. స్టార్టింగ్ ఫ్రమ్ 1800 రూపీస్ నుంచి అయితే ఉన్న ప్యూర్ మంగళగిరి ఐటమ్ వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. అండ్ చాలా మంది ఏంటంటే కిన్నెర పట్టు శారీస్ చేసిన తర్వాత కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది అక్క, హెవీ కాస్ట్ అని చెప్పి కొన్ని మెసేజెస్ వస్తున్నాయి. ఏదైనా కానీ కాస్ట్ బట్టి క్వాలిటీ ఉంటుందండి. సో కొన్ని వీడియోలు చూసేటప్పటికి ఏముంటాయంటే రెగ్యులర్గా సెకండ్ కాపీస్ ఏవైతే ఉంటాయి వాటితో మేబీ మీరు కంపేర్ చేస్తుండొచ్చేమో కానీ సో పెట్టే కొద్దీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర శారీస్ అయితే నా వరకు నాకు అనిపించింది అలాగా. సో అంతే కదా మేడం, అంతే ఏదైనా కాస్ట్ పెట్టే
అంతే మేడం. ఇమిటేషన్ ఉన్నాయి, మామూలు అవి తక్కువ ఉన్నాయి, మనమే చూపిస్తాం. రెండు రెండు క్వాలిటీలు మనమే చూపిస్తాం. 25లోనూ ఉంది, 19లోనూ ఉంది, 9లోనూ ఉంది, ఒకటే మోడలే. 25 నుంచి అన్ని దానిలో ఉంది.
ఒకసారి మంగళగిరి ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం చెప్పండి. ఇప్పుడు
మంగళగిరి వచ్చేసి మన దగ్గర మోడల్స్ మేడం, ప్లెయిన్ శారీస్ అవి. దానికి డిజిటల్ బ్లౌజులు సెట్ చేస్తాం అనమాట, కలంకారీ బ్లౌజులు, డిజిటల్ సెట్.
ఇవన్నీ ప్లెయిన్ కలర్స్ ఒక్కసారి చూడండి. ఏంది మేడం 20 కలర్స్ ఉన్నాయా?
ఎప్పుడు మన దగ్గర ఉండే కలర్సే మేడం ఇవి, ఎప్పుడు రన్నింగ్ అవుతానే ఉంటాయి.
ఓకే.
ఎక్కువ అన్ని మోడల్స్లోని ప్యూర్ ఐటము, డబల్ వార్ప్ ఇది మనకి. ఇందులోనే ఈసారి గట్టి నేత అనేసి డబల్ వార్ప్లోనే గట్టి నేత తెచ్చినాను, అది ఇంకా కొంచెం కాస్ట్ అనమాట.
ఓకే.
ఇవి లైన్స్ మోడలు, ఇది ఇక్కత్ మోడలు, ఇది చెక్స్ ప్యాటర్న్, ఇది వచ్చి చిన్నది ప్లెయిన్ శారీ అనమాట మేడం, చిన్న బార్డర్ ప్లెయిన్ శారీ బాగుంటది చాలా.
ఓకే. ఓ బాగుంది, నైస్.
చూడండి ఈ క్వాలిటీ చూడండి, ఈ షైనింగ్, ఈ క్వాలిటీ మనకు మార్కెట్లో తక్కువ చిక్కుతుంది. మేము డైరెక్ట్ అక్కడి నుంచే తెప్పిస్తాము.
ఓకే.
మన దగ్గర సింగిల్ వార్పు ఉండదు మేడం, డబల్ వార్పే.
ఓకే.
ఇవన్నీ పెద్ద బార్డర్స్ మేడం, పెద్ద ఇట్లా రిచ్ పళ్ళులు వచ్చేస్తాయి అనమాట. చూడండి ఒకటి చాలా బాగుంటుంది ఐటమ్, పట్టుకోమా చూడండి.
నైస్, బాగుంది. మాకేదో offer ఇస్తా అని చెప్పారు మంగళగిరిలో ఈసారి.
కొన్ని ఒక 20 శారీస్ మాత్రం offer పెడుతున్నాను మేడం. చూడండి ఇలా ఉంటుంది శారీ, తక్కువ రిచ్ పళ్ళులు, బయట దొరికేది డబల్ వార్పులు చాలా తక్కువ.
ఓకే. ఇప్పుడు ప్యూర్ ఐటమ్ madam ఇది?
Pure item madam, double warp pure item అనమాట.
okay.
ఇవి కాంట్రాస్ట్ పళ్ళులు మేడం, ఇవి ఇలా ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లూ పళ్ళును బార్డర్స్ వచ్చింటాయి ఇలా.
ఓకే.
ఇది వచ్చేసి ఇప్పుడు కొత్త మోడల్ మేడం, ఇది ఇట్లా గ్యాప్ బార్డర్, దానికి ఇట్లా మనం మంగళగిరి బ్లౌజులు, డిజిటల్ బ్లౌజులు సెట్ చేస్తున్నాం. ఇవన్నీ ఒక మోడల్ మేడం. ఇప్పుడు లంగా అదే గాగ్రాస్ కానీ తెస్తున్నాం మేడం, లంగా ఓని టైప్ డిజిటల్ బ్లౌజెస్, పైటలు బ్లౌజెస్ ఇలా ఉంటాయి శారీస్.
ఓకే. ఓకే. బ్లౌజ్ ఎట్లా వస్తుంది మేడం దాంట్లో?
కొత్తగా బ్లౌజ్ ఇదే మేడం, లంగా ఇది బ్లౌజు సెల్ఫ్, ఇది బ్లౌజు, అది డిజిటల్ పైట, డిజిటల్ పైట ఇలా సెట్ చేస్తాం.
సెల్ఫ్ ఉంది. ఆహా. ఇది దుపట్టా వచ్చేసి డిజిటల్ ఇచ్చేస్తారా? ఇవి ఎంత వస్తాయి కాస్ట్ మనకు?
కాస్ట్ మనకి 4 పైనే వస్తుంది మేడం, 4 pure item madam, ఎందుకంటే శారీ లెవెల్లోనే కాస్ట్ ఇది.
ప్యూర్ ఐటమ్ ఇది madam?
ఇలా ఉంటుంది, ఇది ఇట్లా డిజిటల్ లంగా ఇలా.
ఓ బాగుంది మేడం, చాలా బాగుంది. ఇప్పుడు ఎంత ఏజ్ వాళ్ళకి వస్తాయి మేడం లంగా ఓణీలు ఇవి?
ఇవి ఇది 3 మీటర్స్ పైనే ఉంటుంది మేడం, 4 మీటర్స్ ఎవరైనా కుట్టుకోవచ్చు, ఫ్రీ సైజే.
అంటే ఆల్మోస్ట్ పెద్దవాళ్ళ వరకు, పెద్ద సైజ్ వరకు కుట్టించుకోవచ్చా?
ఇలా ఉంటుందా.
ఓకే.
ఇలాంటి వాటిల్లోనూ బాగా షైనింగ్ ఉండి డబల్ వర్క్ లో తెచ్చాను. అది పెద్ద కంచి బార్డర్ మేడం, ఇది పెద్ద కంచి బార్డర్.
కంచి బార్డర్. ఓకే.
ఇది చిన్న కంచి బార్డర్. మన ప్లెయిన్ కాకుండా
అంటే ఇప్పుడు అట్లా కాదు మేడం, మీరు ఇది స్టార్టింగ్ ఎంత ఉంది మన దగ్గర మంగళగిరి?
1800 నుంచి ఉంటుంది.
ఇక్కడ 18 నుంచి ఉంది.
అది వచ్చేసి ఈ జాల్ ప్యాటర్న్, ఇది ఈ జాల్ ఉంటది కదా మేడం, ఇది లైన్స్ ప్యాటర్న్ ఉండేలా శారీ అంతా.
ఓకే.
ఇది గట్టి బార్డర్ లో, గట్టి నేతలో ఉండదు.
ఓకే.
గట్టి నేత అంటే పట్టు టైప్ వచ్చేస్తుంది.
ఇది మంగళగిరి కానీ ఆహా, ఓకే ఓకే.
మంగళగిరి ప్యూర్ ఐటమ్. ఆ జాల్ ఐటమ్ ఉండదు మనకి అంతే. ఇది గట్టి నేత,
బట్ కానీ మనకు ఈ నేత అనేది తెలుస్తుంది.
నేత గట్టిది అంటారు దాన్ని.
ఓకే.
గట్టి నేత, డబల్ వార్పు గట్టి నేత.
ఓకే.
ఇవంతా మీకు డబల్ వార్పు జాల్ వీవింగ్. మంగళగిరి మామూలుగా ఏమనుకుంటారంటే ఇది వస్తేనే, ఈ లైన్స్ వస్తేనే మంగళగిరి అనుకుంటారు, కోట్కొమ్మలు వస్తేనే అనుకుంటారు, వైట్ జరీ.
జాల్ వీవింగ్ మంగళగిరి అని ఇంతకుముందు నేను అదే అనుకున్నా. ఓకే.
ఇప్పుడు గట్టి నేత అంటే ఇలా వస్తది. దీంట్లో మనకి 9000 వరకు కానీ ఉన్నాయి రిచ్ పళ్ళులు వచ్చేసి.
ఓకే.
ఇప్పుడు ఇంకొక మోడల్ మేడం ఇది.
బాగుంది పట్టు. ఓకే.
ఇది డిజిటల్ బ్లౌజ్. ఇదంతా వాష్ చేసి బాయిల్ చేసి డిజిటల్ చేసిండేది, ప్రింట్స్ అంతా డిజిటల్ చేసినారనమాట.
కలర్స్ పోవంటారా ఇవన్నీ కూడా?
కలర్స్ పోవు, వాషబుల్ ఇవన్నీ. ఇవంతా ఒకసారి షాంపూ వాష్ చేసుకుంటే మామూలు చేసుకోవచ్చు. ఇంకా ఇది ఇట్లా వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది బాయిల్ చేసిన తర్వాత ప్రింట్ వేసి మళ్ళీ బాయిల్ చేస్తారు.
ఏంటి కాస్ట్ చెప్పట్లేదు మాకు ఒకటి?
కాస్ట్ మేడం మన దగ్గర రెగ్యులర్ కాస్టే మేడం ఇవి.
ఓకే.
అవి 1800. ఇది వచ్చి 22 వస్తుంది. ఆ లైన్స్ ఇది 22 వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిన్న కంచి బార్డర్ కదా, మనకి వచ్చేసి 32 వస్తుంది మేడం ఫైనల్.
ఓకే.
ఇది 4 పైన వస్తుంది. ఇది బ్లౌజెస్ ఇది ఉండేది సెట్ వైజ్.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి చిన్న బార్డర్ కదా, 24 చిన్న బార్డర్ 24.
ఓకే. అంటే ఇప్పుడు అన్నీ కూడా మనకు 5 లోపు వచ్చేస్తాయి మేడం మీరు చెప్పిన వాటి వెరైటీస్ అన్నీ.
5 లోపల ఎందుకు మేడం, 4 లోపలే వచ్చేస్తాయి మేడం.
ఈ ఐటమ్ మేడం
ఈ ఐటమ్ ఒక్కటే మనకి డబల్ the వార్పు ప్లస్ వచ్చి గట్టి నేత కాబట్టి మీకు 5500 ఫైనల్ రేట్ వస్తుంది.
5500 final rate.
ఇవి కానీ మీకు 4 లోపలే వచ్చేస్తాయి మంగళగిరి.
మంగళగిరి వాటిల్లో ఎక్కువ మంది మంగళగిరి శారీస్ని సెర్చ్ చేస్తున్నారండి. సో చాలా వరకు ఏంటంటే ఆన్లైన్లో కానీ అలా డిపెండ్ అయ్యి ఉన్నాం అనమాట. ఎందుకంటే అనంతపూర్లో మనకు మంగళగిరి తక్కువ దొరుకుతుంది అని చెప్పి, కానీ చాలా వరకు తెప్పిస్తున్నారు అనంతపూర్లో కూడా. దట్టు కూడా కిన్నెర శారీస్లో మీకు ఆల్ రేంజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఈసారి అయితే మేడం offer కూడా పెట్టారనమాట. ఏం offer అనేది చూద్దాం ఇప్పుడు.
ఇది ఒక కొత్త మోడల్ మేడం ఇది కానీ ఈ ఐటమ్ కానీ చూడండి ఎలా ఉంటుంది.
గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది.
గ్యాప్ బార్డర్ స్టైల్ బాగుంటుంది, కంచి బార్డర్ పెద్దది.
ఓకే.
ఇది ఈ ఐటమ్స్ మేడం మన దగ్గర రెగ్యులర్ గా సేల్ బాగుంది. మన దగ్గర మంగళగిరి అంటే గిన సేల్ బాగుంది.
మీరు సేల్ బాగుంది కాబట్టి ఇన్ని తెచ్చి పెట్టారు సింపుల్ గా చెప్పాలంటే. సరే, ఇక మంగళగిరిలో offer ఐటమ్ చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు offer ఐటమ్ చూపిస్తున్నామండి. ఉన్న వాటిని ఫిల్టర్ చేసేసి, అంటే కొన్ని ఒక రెండు పీసెస్ మిగిలిపోయి ఉంటాయి కలర్స్ కానీ అట్లా, అలాంటివన్నీ కూడా 20% ఆఫర్తో. సో రిటర్న్ పంపించినా మనకు వచ్చిన రేట్ అయితే వస్తుంది, కానీ కస్టమర్లకే ఇస్తే కొంచెం బెనిఫిట్ ఉంటుంది వాళ్ళకి కూడా.
అదే
సో అనే ఉద్దేశంతో కిన్నెర పట్టు సారీస్ వాళ్ళు అయితే 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. వాటిపైన ఏదైతే ప్రైస్ ఉంటుందో దానిపైన 20% డిస్కౌంట్ ఇస్తున్నారండి. వాటికి సంబంధించిన డిజైన్స్ ఒకసారి మీరు చూడవచ్చు. ఇట్లా రంగోలీ డిజైన్స్ లో మంగళగిరి పైన రంగోలీ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ మీకు 2000 రూపీస్ అలా వచ్చేస్తాయి అనమాట. మామూలుగా అయితే 25,000 అట్లా ఉంది.
20% డిస్కౌంట్ పోను 2000 అట్లా వచ్చేస్తుంది ఇదంతా ఐటమ్. సో ఒకసారి మీరు చూడొచ్చండి కలర్స్ అన్ని, డిజైన్స్ అన్ని కూడా. ఇందులోనే మీకు ఈ విధంగా టెంపుల్ బార్డర్ స్టైల్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా డబుల్ వర్క్ అండి అన్ని కూడా శారీస్.
మొత్తం డబుల్ వార్పే మేడం.
సో ప్రైస్ అయితే ఎంత ఉంటుందో దానిపై 20%, 2000 అట్లా వస్తాయి.
1900, 1900, 2000లో మొత్తం ఐటమ్స్ వస్తాయి మేడం.
ఓకే. సో ఇప్పుడు
మనం ప్లెయినే అమ్ముతున్నాం, మామూలు రియల్ రేట్కి ప్లెయినే అమ్ముతున్నాం. ఇవన్నీ బార్డర్స్ కలిపి ఇట్లా పోచంపల్లి బార్డర్స్ అంతే మేడం.
కానీ ఇక్కడ బార్డర్ కల్పిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏమంటే ఒక్కొక్క డిజైన్లో రెండు మూడు వీలు ఉంటాయి కాబట్టి ఉన్న వాటిలో మనం పిక్ చేసుకోవాలా.
ఎక్కువ లేవు, 2-3 కలర్స్ మాత్రమే ఉంటాయి ఇలా.
ఓకే. సో
ఇవి కానీ పెద్ద కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
వీటిలో ఏమైనా మీకు నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా వరకు 20% అమౌంట్ అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు రెగ్యులర్ కంటే కూడా. చూడొచ్చు మీరు అన్నీ కూడా, ఇవన్నీ కూడా. సో కాంట్రాస్ట్ కాంబినేషన్స్, పెద్ద పెద్ద బార్డర్స్ కాంబినేషన్స్, ఇలా రంగోలీ డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అలా చెక్స్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ చెక్స్ కూడా పెద్ద పెద్ద చెక్స్ అనమాట ఇవన్నీ కూడా. అందులో కూడా అవైలబిలిటీ ఉంది. ప్లెయిన్ ఐటమ్ కూడా ఉంది. ప్లెయిన్ ఐటమ్ ఇంకా తక్కువ వస్తుంది కదా మేడం ఇంకా?
అవును మేడం, ప్లెయిన్ ఐటమ్ తక్కువ వస్తుంది.
ఓకే,
ఇది కానీ సింగిల్ పీసే మిగిలింది.
బాగుంది మేడం ఐటమ్.
3కి అట్లా ఉండిండేది మనకి 2200 అట్లా వచ్చేస్తాయి ఇవన్నీ.
35 ఉంది ఇది యాక్చువల్ ప్రైస్.
అదే మరి ఇవన్నీ మామూలు 3,500 అమ్ముతుండే పీసెస్ మేడం ఇవి. దీంట్లో 20% ఇస్తాను.
20%.
20% ఏ దాంట్లో అయినా కానీ కొన్ని పీసెస్ మిగిలినాయి కాబట్టి ఇస్తున్నాను. చూడండి, ఇవన్నీ డబల్ వర్క్ ప్యూర్ మంగళగిరి అన్నమాట.
ఓకే.
ఎవరన్నా కావాలంటే ఎక్కువ రేట్లు అనేసి కొనని వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు offer పెట్టినప్పుడు చూద్దాము ఎప్పుడు అడుగుతున్నారు మేడం, offer మంగళగిరిలో పెట్టినప్పుడు చెప్పండి అని కొంతమంది నంబర్స్ ఇచ్చిపోయినారు.
offer పెట్టినప్పుడు చూద్దాంలే, తగ్గినప్పుడు చూద్దాంలే అని అలాంటి వాళ్ళకి పెట్ట.
మేము ఎప్పుడు మంగళగిరిలో పెట్టము అంటుంటే, ఎందుకంటే దాంట్లో ఏం రాదు మేడం, మనది కాదు అది ఐటమ్, పక్కన బయట నుంచి తెచ్చే ఐటమ్ కాబట్టి రాదు, ఏం పెట్టము.
ఓకే.
అవి అట్లనే సేల్ అవుతున్నాయి మాకు బాగానే ఉంది అనేసి చెప్పినాము. కానీ అలాంటి వాళ్ళకి మంగళగిరి ఎక్కువ అని రిటర్న్ వెళ్ళిన వాళ్ళకి ఈ offer అనుకోండి.
ఓకే. అండ్ పట్టు సారీస్ లో కూడా ఒక మంచి offer ఇస్తున్నారండి. Buy one get one free లాగా 5000 రూపీస్ కి రెండు శారీస్ అనమాట. సింగిల్ సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాం. దీంట్లో 100కు పైగా డిజైన్స్ అయితే ఉన్నాయి. మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. ఒక్కసారి చూడొచ్చు అన్నీ కూడా. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది క్వాలిటీ కూడా కొంచెం స్మూత్ గానే ఉంది, మేనేజబుల్ అనమాట. కలర్స్ ఆపోజిట్ కాంబినేషన్స్ తో వచ్చాయి. రిచ్ పళ్ళు అండ్ రిచ్ బార్డర్ తో వచ్చాయి అనమాట. అన్ని కూడా సూపర్ ఉన్నాయి. 2500 రూపీస్ మాత్రమేనండి. అదే పనిగా అంటే బడ్జెట్ లో కావాలి, పెళ్లి సీజన్ కి 2500 రూపాయల్లో మంచిగా కావాలి అని అదే పనిగా నేర్పించారనమాట. ఇవి ఒక 100 శారీస్ వరకు అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి స్టోర్ లో అయితే. సో నెక్స్ట్ వెరైటీ ప్యూర్ పట్టు శారీస్ అండి. కాకపోతే సింగిల్ వార్ప్ వస్తుంది, లైట్ జరీతో ఉంటుంది అనమాట. సో కానీ హ్యాండ్లూమ్ మేడం ఇది.
Handloom madam, pure handloom.
Single warp అంటే కొంచెం వెయిట్ లెస్ వచ్చేస్తుంది ఆటోమేటిక్.
Single warp అంటే గిన వెయిట్లెస్ వస్తుంది. ఒక పోగు ఒక పోగే వేస్తారు, అంటే జరీ అన్నమాట. డబల్ వార్ప్ అంటే థిక్నెస్ వస్తుంది, షైనింగ్ వస్తుంది శారీకి.
Okay okay.
ఇంకా ఇవన్నీ వచ్చేసి మనకి single warp Light weight వస్తుంది.
Single warp. Okay.
ఇలా ఉంటుంది కాంబినేషన్స్. మనకి 5900 మాత్రమే వస్తుంది. కొన్ని Handloom, pure handloom madam.
హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.
Designs చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి. ఎప్పుడు ఇది రన్నింగ్ సేల్ ఎక్కువ ఉంది మేడం ఈ ఐటమ్.
తక్కువ budget, rich look, light weight combinations బాగుంటాయి.
Rich look. Okay, ఇంకా ఎక్కువ లైట్ వెయిట్ అడుగుతున్నారు కాబట్టి కస్టమర్లు కూడా యూజ్ అవుతుంది వాళ్ళకి కూడా ఇవి.
అవును మేడం. ఇవి మొత్తం ధర్మారం ఐటమే మేడం. ఎక్కడి నుంచో కంచి ఐటమ్, కంచి అంటారు కానీ కంచి అంటే మీనింగ్ అని తెలియకుండా మేడం జనాలకి. కంచి అంటే గిన కంచి బార్డర్స్ ఒకటే, క్లాత్ అంతా కంచి అని కాదు.
ఓకే,
బార్డర్స్ ని కంచి బార్డర్స్ అంటే బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్స్ ఉంటాయి అంతే.
కంచి బార్డర్స్ అంటే
కంచి చీరలు అంటే గిన హెవీ కాస్ట్ పోవాలా. కంచి మోడల్ అంటారు అంతే. మన దగ్గర దొరికేదంతా ధర్మారం ఐటమే దాదాపు.
సో 5900 రూపీస్లో హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఏం వెరైటీ చూపిస్తున్నారు మేడం?
6200 వస్తాయి మేడం. ఇవి సెల్ఫ్ వస్తాయి.
Self designs.
అదే కంచి మోడల్ అంటాం కదా, ఈ మార్కెట్లో కంచి మోడల్ అని నడుస్తుంది. సెల్ఫ్ వస్తుంది, చిన్న బార్డర్స్, rich పళ్ళు ఉంటుంది, లైట్ వెయిట్, డబల్ వార్ప్ అనమాట.
Okay,
దాంట్లోనే కంచి మోడల్లోనే బటర్ఫ్లై మోడల్. ఇవి కొన్ని కొన్ని పీసెస్ వస్తుంటాయి మేడం, వెళ్ళిపోతుంటాయి మన దగ్గర. కలర్స్ ఎక్కువ ఉండవు. ఇలా మ్యాంగో బుటాస్ కాంట్రాస్ట్ లో ఎక్కువ నేను ఎల్లో బార్డరే పెట్టేస్తుంటాను మేడం, ఎందుకంటే హైలైట్ అయిపోతుంది అని, శారీ బ్రైట్ అనిపిస్తుంది అనేసి.
okay okay, బాగా బ్రైట్ అనిపిస్తుంది. అవును,
ఇలా దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి మేడం మన దగ్గర. 6,200 వస్తుంది ఫైనల్ రేట్.
6-2 ఫైనల్ వస్తుంది. ఓకే మేడం, ఈ పట్టు వెరైటీ ఎంత నుంచి వస్తుంది మనకు?
8,500 మేడం.
8500 రూపీస్లో ప్యూర్ ఐటమ్, హ్యాండ్లూమ్ item ఇవి.
8 నుంచి 8,500 లోపల వచ్చేస్తుంది. ఈ వెరైటీస్ సాఫ్ట్ సిల్క్
ఆపోజిట్ కాంబినేషన్, ఇందాక సెల్ఫ్ చూపించా, మేము ఆపోజిట్లో ఇప్పుడు.
అన్ని రకాలు ఉన్నాయి మేడం.
అవునా?
అది వెంకటగిరి చెక్స్ మోడల్ ఆ లాస్ట్ది. ఇది మనం ఓన్ డిజైన్ చేయించిండేది already.
Okay, Venkatagiri checks model, own design.
ఇది చాలా sale checks madam, own design ఇది.
Okay,
ఉన్నాయి మన దగ్గర మోడల్స్, కలర్స్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మీకు పెద్ద కంచి బార్డర్ అంటే కదా, ఇది కానీ అంతే 7, 9, 8 అట్లా వచ్చేస్తాయి. ఇవన్నీ ఈ రేంజ్ అంతా మనము ఇప్పుడు ప్రస్తుతానికి మనము 7,900, 7,900.
ఓకే,
ఇది సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు ఉంటుంది, ఇలా సెల్ఫ్ ఉంటుంది. ఇది ఒక ప్యాటర్న్ అనమాట, బెనారస్ ప్యాటర్న్ అనమాట, ప్యూర్ పట్టు.
ఓకే,
ఇలా బ్రోకెట్లో లేదు మాకు పాత మోడల్సే కావాలా బ్రోకెట్లో అంటే ప్యూర్లో అంత 7, 9 ఇవి కానీ మొత్తం ఇవన్నీ 7,900 నుంచి 8,200 వరకు ఈ సెక్షన్స్ అంతా.
8 వరకు వస్తాయి. ఓకే,
దీంట్లో కలర్స్, కాంబినేషన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి, వెరైటీస్.
నెక్స్ట్ అన్ని పెళ్లి కూతురు శారీస్ అండి. ఇవన్నీ కూడా రిచ్ శారీస్ అయితే వస్తాయి. స్టార్టింగ్ కూడా ఎంత నుంచి వస్తామండి ఇవన్నీ కూడా?
ఇవి 9,500 వస్తాయి మేడం.
95 నుంచి.
మనం 2,500లో కానీ ఇలాంటి శారీస్ చూపించానని చెప్తుంది కదా, అదే సేమ్. ఇది ప్యూర్ క్వాలిటీ, అది మా పవర్ లూము, ఇది హ్యాండ్లూమ్ మేడం.
ఓకే, హ్యాండ్లూమ్ 95 నుంచి ఎంతవరకు మేడం హైయెస్ట్?
మనకి 9,500 నుంచి వస్తాయి, 25 వరకు ఉన్నాయి మేడం మన దగ్గర.
25 వరకు మన దగ్గర ఉన్నాయి. ఓకే
చూడండి, ఇది కానంతే అదే ఆ క్వాలిటీనే అనుకుంటారు చూసి, అలాంటివి అనుకుంటారు, కానీ ప్యూర్ ఐటమ్స్ అన్నమాట. ఇవి 12,000 వస్తుంది మీకు.
ఓకే,
ఇవి వచ్చేసి 10 లోపల వస్తుంది, 9,500 లోపల. ఇది కుట్టు శారీస్ మేడం, ఇలా ఉంటాయి శారీస్, కుట్టు శారీస్, లైట్ వెయిట్. ఇది 14,000 వస్తుంది మేడం. మనం బయట అయితే మార్కెట్లో రేటు చెప్పరు, కానీ మనం ఈ రేట్ చూసే రావాలా ఈ మోడల్స్ చూడ.
ఓకే ఓకే, కుట్టు ఐటమ్ ఇది.
కుట్టు ఐటమ్ మేడం ఇది, ఇది కుట్టు ఐటమ్ అన్నమాట.
ఇది కుట్టు శారీస్ మేడం అన్నీ ఇవి.
కుట్టు శారీస్ ఇవన్నీ. కానీ మామూలుగా అయితే గిన బార్డరు జాయింట్ ఉండదు కొన్ని దాంట్లకి, మనం జాయింట్ బార్డర్ కానీ చూపిస్తాము.
ఓకే
కొన్ని దాంట్లకి పళ్ళులో ఒకటే జాయింట్ ఉంటుంది కదా, ఇది పళ్ళు జాయింట్ లేదు మేడం దీనికి, ఓన్లీ బార్డర్ ఒకటి జాయింట్.
ఓకే ఓకే,
చూడండి మొత్తం బార్డర్ కింద పైన అంతా జాయింట్ వస్తుంది. ఇదిగోండి పైన బార్డర్, కింద బార్డర్.
ఓకే ఓకే
మూడు రకాలు ఉంటాయి మేడం. పళ్ళును, బ్లౌజు, పళ్ళు, బార్డర్.
బార్డర్, ఈ మూడు.
మూడు కుట్టు జాయింట్ ఉంటాయి. లేదు పళ్ళు ఒకటే జాయింట్ ఉంటాయి, లేదు ఆల్ ఓవర్ జాయింట్ ఉంటది.
ఓకే.
ఇది కుట్టు శారీస్ లో రకాలు. పళ్ళును ఇది మాత్రం బార్డర్ జాయింట్ ఉంది మేడం. మనం ఇంతకు ముందు గానీ మనం పళ్ళును బార్డర్ జాయింట్ ఉండేటివి చూపించాము.
బార్డర్ రెండు జాయింట్ ఇచ్చినట్టు ఉన్నాయి. అవును,
ఇది కుట్టు చీర, కాస్ట్లీ చీర.
మామూలు కుట్టు శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర అయితే? ఇప్పుడు 12 నుంచినా?
12 నుంచి ఉన్నాయి మేడం.
12 నుంచి. ఓకే, 25 వరకు.
12 నుంచి 25 వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
చూడండి, ఇది కానీ కుట్టు శారీనే, ఎంత రిచ్గా ఉంటుంది చూడండి.
కాంబినేషన్ బాగుంది madam. Baby pink with bottle green combination.
ఇది 19,000 మేడం. ఇది మూడు కొమ్ములది, మీనాకారి వస్తుంది కదా ఇది డబల్ త్రిబుల్ కలర్ వచ్చేస్తుంది శారీ మొత్తము. అందుకు ఇది 19,000 వస్తుంది మేడం. ఇవన్నీ కుట్టు శారీస్.
ఓకే,
పైతానీ డిజైన్స్ లో కానీ మన దగ్గర ఉన్నాయన్నమాట చాలా రకాలు.
ఓకే, కాంబినేషన్ బాగుంది కదా మేడం, పేస్టల్ కాంబినేషన్లో
కొత్త కొత్త కాంబినేషన్స్ మేడం, కొత్త కొత్త కాంబినేషన్స్ చూడండి మేడం.
ఎంత రిచ్గా ఉంది మేడం శారీ. వావ్,
ఇలా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త కలర్స్.
రిచ్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా బాగా సెలెక్ట్ చేశారు మీరు.
ఇది భలే ఉంటుంది మేడం. ఇంకా కొత్తది వచ్చింది ఈ డిజైన్, కొత్తది పెట్టించినాం. అవన్నీ అన్ని ఆల్ రకాల వెరైటీ అయింది. ఇది చూడండి.
ఇంతకుముందు ఇది ఫ్యాన్సీ ఐటెంలో వస్తుండే,
లేదు మేడం, ఇది కుట్టు ఈ పైతానీలు ఇప్పుడు కొత్తగా ఈ డిజైన్ ఫ్యాన్సీ ఐటెంలో వస్తుంది, కానీ ఇప్పుడు బాగా రన్నింగ్ అవుతుంది.
ఈ డిజైన్ ఫ్యాన్సీ ఇలాగా వస్తుంది.
ఇది బాగుంది మేడం చూడండి.
బాగుంది మేడం, చాలా బాగుంది ఇది వీవింగ్ అంతా కూడా నైస్.
వీవింగ్ అంతా బాగుంది.
ఓకే,
కుట్టు శారీస్ చూడండి, కలర్ కాంబినేషన్.
కలర్స్ చూసే వీటిని తీసేసుకోవాలా, అంత బాగున్నాయి కాంబినేషన్స్ అన్నీ. నైస్.
ఇవన్నీ మేడం 19లో పెట్టించినాము.
19లో.
25లో వేరే డిజైన్ వస్తున్నాయి మేడం.
ఓకే,
ఇంకొక మోడల్ 4-5 మర్చిపోయినాం మేడం మనము.
ఇందాక అది చూపించు 4-5లో.
ఇందాక 4-5లోది మర్చిపోయినాం. ఇలాంటి కుట్టు ఇలాంటివి మనము కాస్ట్లీలో కానీ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ పళ్ళును బ్లౌజు వచ్చేటి ఒకటి ఉన్నాయి ఇలాంటివి.
ఎంత మేడం ఇవి?
ఇది వచ్చేసి మనకి 16,000 పడుతుంది మేడం.
16,000.
16లో చాలా బాగుంటుంది.
ఇప్పుడు 4-5 నెక్స్ట్ ఐటమ్ చూపిస్తారా?
చూపిస్తాను మేడం.
ఓకే, ఎప్పుడు మీ షాప్కి వచ్చినా పట్టు సారీస్ ఇట్లా వేస్తారు, ఇంత ఇంత ఎత్తు వేస్తారు మాకు.
పట్టు శారీస్ అవును మేడం, పట్టు శారీస్ ఎక్కువ మేడం.
కానీ చూడడానికి ఏమో ఏం సింపుల్గా ఉందని ఫీలింగ్ అనిపిస్తుంది.
ఏమి అయ్యో మనము మోడల్కు 2-3 పీసులు చూపిస్తున్నాం మేడం. ఇది సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్, ఇది కాంట్రాస్ట్, ఇది చిన్న బార్డర్ ఒకటే. ఇట్లా మనం రెండు రెండు పీసులే చూపిస్తున్నాం.
ఓకే,
దీనిలో మన కలర్ కాంబినేషన్స్ దండిగా ఉంటాయి.
మొత్తం గోడలు దాపెట్టారు అన్నీ.
ఇట్లా అన్నీ ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి.
అవునా? ఆహా.
ఇలా కాంట్రాస్ట్ లో 2, సెల్ఫ్ లో కొన్ని 2, ఇలా గోట్లో 2, పైతానీలో 4, కుట్టులో ఇట్లా అన్ని చూపిస్తున్నాం అన్నమాట మనం అంతే. మన దగ్గర మనకి కలర్ కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి చూడండి.
నెక్స్ట్ 4500 రూపీస్లో ఈ శారీస్ అన్ని మిడిల్లో చూపించాలి, మర్చిపోయాము ఇవి. సో ఎన్ని శారీస్ తెప్పించారు, ఎన్ని మిగిలాయి ఇప్పుడు చెప్పండి నాకు, ఎంత తక్కువ చూపిస్తున్నారు?
మాకు ఒక 15 అట్లా వచ్చాయి మేడం, కానీ ఫాస్ట్ వెళ్ళిపోయినాయి. ఎందుకంటే గిన ఇవి లుక్ ఎట్లుందంటే గిన 15-20 వేల మాదిరి లుక్ ఉంది. 4-5K ఇస్తున్నామంటే గిన ఫాస్ట్ వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఆర్డర్ అవును madam.
మొత్తం టిష్యూ కదా మేడం ఇవన్నీ? Handloom, power loom madam?
ఇది పవర్లూమే madam.
Power loom item. Okay.
Powerloom అయితేనే కానీ చూడండి ఆ డిజైన్స్ అంతా మనకి హై క్లాస్ రేటు, కొత్త కొత్త ఫ్యాన్సీ పట్టు.
ఓ, కొత్తగా ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు లాగా ఉన్నాయి ఇవి. ఓకే.
ఇవి ఎంత ఎలా ఉన్నాయంటే డిజైన్స్. అప్పుడు మనము ఒకటి శారీ మేడం మోడల్ చూపిస్తామంటే వచ్చినాకనే చూపిస్తామంటే మీరు అవి వచ్చేసినాయి, అయిపోయినాయి అనమాట.
ఇదే ఐటమ్ అయిపోయినాయి కూడా. ఓకే.
చూడండి ఇలా ఉంటది. ఇది ఎంత బ్రోకెట్ వస్తుంది, ఆ పార్ట్ అంతా ఇలా రకరకాలు వచ్చాయి మేడం, అయిపోయినాయి.
కింద పాట అంతా ఇట్లా ఉంటుంది.
నేను మళ్ళీ తెప్పించేస్తాను 2 డేస్కి. ఇప్పుడు మనము అవి ఎట్లా మనం ఫ్యాన్సీ ఐటెంలు 2 డేస్కే అన్ని తెప్పించగలుగుతామో అన్ని ఇవి కానీ అంతే మన దగ్గర వచ్చేస్తాయి.
4500 రూపీస్లో ఇవన్నీ.
అవును మేడం, చాలా బాగుంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది, కంఫర్ట్ మేడం చాలా.
వెయిట్ కూడా వెయిట్ లెస్ ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. ఓకే.
అసలుకి ఎంత మామూలు చీర కట్టినట్లే, ఇంకా మామూలు ఫ్యాన్సీ వెరైటీ కట్టినట్లే చూడండి.
ఫ్యాన్సీ పట్టు స్టైల్ అనమాట అంతా కూడా ఇవి.
చూడండి నలగదు, బాగుంటది చూడండి. మొత్తం టిష్యూ బాగుంటది ఐటమ్. ఇంత ఎక్కడైనా ఫోల్డింగ్ ఉందే చూడండి, ఇంత ఇంత నలిపినాం కదా చూడండి.
ఓకే. బాగుంది. సో చూసారు కదా, సో కిన్నెర పట్టు శారీస్ లో పట్టు వెరైటీస్, మంగళగిరి పైన offer, అలాగే పట్టులో కూడా మీకు 5000కి 2 శారీస్, దీంతో పాటు కొత్తగా వచ్చిన ఐటమ్ అన్ని కూడా చూపించేస్తామండి. అండ్ ఎవ్రీ టైం స్టాక్ వస్తూనే ఉంటుంది, మనం వీడియోలో మనం పెడుతూనే ఉంటాము. సో పట్టు శారీస్ కావాలంటే, ఫ్యాన్సీ శారీస్ కావాలన్నా ఒకసారి మన ఛానల్ రెఫర్ చేస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. సింగిల్ శారీ అయినా సరే ఆన్లైన్ ఇస్తున్నారా మేడం? సింగిల్ అయినా okay, free home delivery.
సింగిల్ అయినా ఇస్తున్నాం madam, Home delivery.
1000 rupees పైన చేస్తే ఫ్రీ హోమ్ డెలివరీ, లోకల్లో కూడా,
పైన చేస్తే ఏదైనా కానీ లోకల్లో ఉంది, India all ఓవర్
non లోకల్లో ఆల్ ఓవర్ ఇండియా ఉంది. ఓకే, సూపర్.
ఉంది మేడం.
స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను వీడియో కాల్ సపోర్ట్ ద్వారా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కాల్ చేయండి, టైం పాస్ కాల్స్ చేయొద్దు. అలాగే లొకేషన్ కూడా క్లారిటీగా చూపించాను ఈసారి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నాను అని చెప్పేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాపింగ్ చేసేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు ఏంటంటే అనంతపూర్లో దొరికే కలెక్షన్ ఆల్మోస్ట్ అది కూడా అన్ని చోట్ల కాబట్టి the best collection మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీకు టైం వేస్ట్ లేకుండా మీ షాపింగ్ అనేది ఈజీగా అవుతుంది. అంట్ సేమ్ టైం ఎక్కడ ఏమేమి ఐటమ్ దొరుకుతుంది, ఏ కాస్ట్ పెడుతున్నారు, ఏంటి, ఏ క్వాలిటీ ఇస్తున్నారు అనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మన యూట్యూబ్ ఛానల్ అన్ని పెడుతున్నామండి. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye guys.